మనం అనుకుంటాం, కానీ ప్రకృతిలో అత్యంత క్రూరమైన జీవి ఏదైనా ఉందంటే అది మనిషి మాత్రమే. తోటి ప్రాణుల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తించటం, తన సంతోషం కోసం చిన్న జీవుల జీవితాలతో చెలగాటమాడటం మనిషికే సాధ్యం. చైనాలో లేటెస్ట్ ట్రెండ్ చూస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. సాధారణంగా కీచైన్లు ప్లాస్టిక్ లేదా చెక్క లేదా లోహంతో తయారు చేయబడిన వెంటనే వాటిని ఉపయోగించడం సాధారణం. కానీ చైనాలో సరికొత్త కీచైన్లు వచ్చేశాయి. ఈ కీచైన్లు చిన్న చిన్న జీవులతో తయారు కావటం గమనార్హం. బుజ్జి బుజ్జి తాబేలను, అవి కూడా బతికినవి కీచైన్లుగా వాడుకునే వారి సంఖ్య ఇటీవల పెరిగింది. ఈ హంగామా ఎంతగా ఉందంటే రైల్వే స్టేషన్లు, బస్టాండ్ల దగ్గర పప్పు బెల్లాల్లా అమ్ముతున్నారు. జీవించి ఉన్న తాబేళ్లను కీచైన్లుగా ఎలా తయారు చేస్తారనే సందేహం రావచ్చు. ఆ విషయానికి వెళ్తే ప్లాస్టిక్ కవర్లో నీటిని ఆక్సిజన్తో నింపుతున్నారు. వాటికి కావాల్సిన విటమిన్లు, తర్వాత వాటిలో చిన్న చిన్న తాబేళ్లను పెట్టి ప్యాక్ చేస్తారు. వాటిని కావాల్సిన ఆకారంలోకి మార్చి కీచైన్లుగా మార్చేస్తున్నారు. ఈ మధ్య బాగా పెరిగిన ఈ కల్చర్పై చైనాలో విపరీతమైన ఆదరణ పెరుగుతోంది. మరోవైపు పర్యావరణవేత్తలు మాత్రం ఈ ట్రెండ్పై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే రీతిలో పోతే తాబేళ్లు కనిపించకుండా పోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ కీచైన్ల వ్యాపారాన్ని దారుణమైన, క్రూరమైన జీవహింసగా పలువురు అభివర్ణిస్తున్నారు. జంతు ప్రేమికుల మాటల్ని లైట్ తీసుకుంటున్న చైనీలు ఈ తాబేళ్ల కీచైన్లను విపరీతంగా ఆదరిస్తున్నారట. దీంతో చైనాలో ఇదో కుటీర పరిశ్రమగా మారిపోయిందని చెబుతున్నారు. తమకు కాసులు కురిపించే వాటిని మనిషి ఎందుకు వదిలిపెడతాడు?